ఒక ఊర్లో ఒక తండ్రి ఉన్నాడట. ఆ తండ్రికి ఒకే ఒక్క కుమారుడు. తల్లి చనిపోయింది. ఆ కుమారుణ్ణి చిన్నప్పటి నుంచి ఈ తండ్రే పెంచాడు, కష్టపడ్డాడు, రిక్షా దొక్కాడు, పాచి పని చేశాడు, హోటల్లో పని చేశాడు, ఆ పని చేశాడు, ఈ పని చేశాడు. నా కొడుకు ఎలాగైనా ప్రయోజకుడు అవ్వాలని ఎంతో కష్టపడి కొడుకును చదివించాడు, పెద్దవాని చేశాడు. ఆ కొడుక్కి సాఫ్ట్వేర్ జాబ్ వచ్చింది, నెలకు 1,00,000 రూపాయలు సంపాదించే జాబ్ వచ్చింది. తండ్రి ఎంతో సంతోషపడ్డాడు. చక్కగా ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేశాడు. ఇద్దరూ చక్కగా హ్యాపీగా ముందుకు సాగుతున్నారు. ఆ సమయంలో ఇతనికి చక్కగా డబ్బులు వచ్చినాయి కాబట్టి అంతకు ముందున్న ఇల్లు పడగొట్టాడు. ఒక మంచి మిద్దె కట్టాడు, మేడ కట్టాడు. ఆ మేడలో ఒక రూమ్ కూడా ఏర్పాటు చేసి వాళ్ళ నాన్న ఎంతో కష్టపడి ఇతన్ని కష్టపడి పెంచి పెద్ద చేసి ఉద్యోగం ఇప్పించాడు కాబట్టి ఇతనికి తండ్రికి ఒక రూమ్ ఏర్పాటు చేశాడు. ఆ రూములో తండ్రిని పెట్టాడు. ఆ తండ్రికి చక్కగా తన భార్యకి చెప్పాడు, మా నాన్న నన్ను ఎంతో కష్టపడి పెంచాడు, రోజు భోజనం పెట్టు, చక్కగా చూడు, గుడ్డలు ఉతుకు, మంచిగా ఉండు అని భార్యకి చెప్పాడు. భార్య ఓకే అంది. చక్కగా ఆ రూములో పెట్టి చక్కగా చూసుకుంటున్నాడు. రోజు ఆఫీస్కి వెళ్తున్నాడు, వస్తున్నాడు. ఇతనికి ఈ పని సరిపోతుంది. ఇంటికి రాగానే మళ్ళీ భార్య బిడ్డలు వీళ్ళతో సమయం సరిపోతుంది. ఇక ఇతను బాగా బిజీ అయిపోయాడు. ఉదయాన్నే లేకవటం, పని చేసుకోవటం, సాయంత్రం రావటం, భార్య బిడ్డలతో కాసేపు అలా గడపటం, పడుకోవటం, మళ్ళా పొద్దున్నే లేకవటం, వెళ్ళిపోవటం సరిపోతూ ఉంది. ఓ రోజు ఇలా గడుస్తుంది. ఒకరోజు తండ్రి పిలిచాడు, రే నానా ఇటు రారా అన్నాడు. వెళ్తున్నాడు, అప్పుడే రెడీ అయిపోయి గబగబా గాబరా గాబరాగా వెళ్తుంటే నాన్న పిలిచాడు, రే నాన్న ఒకసారి ఇటు రామ్మా అన్నాడు. నాన్న టైం అయిపోతుంది, ఏందో తొందరగా చెప్పు, ఏం టిఫిన్ పెట్టలేదు అమ్మాయి. అమ్మాయి నన్ను మంచిగా చూసుకుంటుందిరా, టిఫిన్ పెడుతుంది, భోజనం పెడుతుంది, బట్టలు ఉతుకుతుంది, అంతా హ్యాపీ, అంతా బాగానే ఉంది, కానీ నాకు ఒకటి చేసి పెట్టాలరా నువ్వు అన్నాడు. ఏంటి నాన్న నాకు టైం లేదు, తొందరగా చెప్పు. అదే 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 ఆ తొందరపాటే, ఆ తొందరే ఒకటి చేసి పెట్టాలి నాకు, అది చేసి పెడితే నేను చాలా సంతోషిస్తాను రా, ఇదంతా కాదన్నాడు. నానా ఇప్పుడు సమయం లేదు కానీ వినే సమయం, మరలా సాయంత్రం వస్తానని చెప్పేసి వెళ్ళిపోయాడు. మళ్ళా సాయంత్రం వచ్చాడు కానీ రాగానే మళ్ళీ అలిసిపోయాడు. పిల్లలు వచ్చారు, పిల్లలతో కాసేపు మాట్లాడు, భోజనం చేసి పడుకునేటప్పటికే టైం అయిపోయింది. సాయంత్రం కూడా పట్టించుకోవాలి నాన్నని. ఇలా మరలా ఒక వారం రోజులు 10 రోజులు గడిచింది. మళ్ళా నాన్న పిలిచాడు, ఒరే నాన్న ఇటు రారా అని. నానా నాకు ఉద్యోగం పని అయిపోతుంది, నాకు కుదరదు, నీకు చెప్పాను కదా ఒక్క రోజు నేను కానీ ఆగానంటే 1,00,000 రూపాయలు ఒక రోజు కట్టు చేస్తే ఎంత, ఒక రోజుకి ఎంత, అసలు రోజుకి ఎంత పడింది, నెలకు 1,00,000 రూపాయలు అంటే 3,000, దాదాపు 3,000 4,000, 3,000 4,000 పోతాయి నాన్న నాకు, మా ఏంటి నాన్న నువ్వు అని చెప్తే సరే అని చెప్పి నాన్న మౌనంగా ఉండాడు. మరలా 10 రోజులు అయింది. 10 రోజుల తర్వాత ఈసారి గట్టిగా పిలిచాడు. ఏం లేదు నాన్న, ఒక్క 5 నిమిషాలు వచ్చాడు. ఏదో త్వరగా చెప్పు, 5 నిమిషాలు. నీకు రోజుకి ఆఫీస్కి వెళ్ళకపోతే ఎంత పడుద్ది అన్నాడు. 3,000 4,000 కట్ అయిపోద్ది అని అన్నాడు. అతని దిండు కింద ఒక 5,000 తీసి ఈ కుమారుడి చేతిలో పెట్టాడు. అరే నాన్న, ఈ ఒక్కరోజు నాతో గడపరా. ఏమన్నాడు? ఈ 5,000 ఇస్తున్నాను, నీకు 3,000 కట్ అవుతాయేమో ఈరోజు వెళ్ళకపోతే, ఒక 4,000 కట్ అవుతాయేమో, అంతకంటే ఎక్కువ ఇస్తున్నాను, ఇదిగో నా దగ్గర ఉన్నటువంటి డబ్బులు దాచిపెట్టి ఇస్తున్నా, ఇదిగో ఈ 5,000 తీసుకొని ఈ ఒక్కరోజు నాతో గడపరా, ఈ ఒక్కరోజు నాతో. తండ్రికి ఏం కావాలని కోరుకుంటున్నాడు కుమారుడి దగ్గర నుంచి? తిండి ఓకే, బట్టలు ఓకే, రూమ్ కట్టించా ఓకే, ఈ రూమ్లో పెట్టా ఓకే, ఇదంతా ఓకే, కానీ నాతో ఒక్క రోజు గడపరా. స్తోత్రం చెప్పండి. నిజంగా తల్లిదండ్రులు, ప్రేమించే తల్లిదండ్రులు కోరుకునేది ఏంటంటే పిల్లలు వారితో గడిపితే చాలు, కొంత సమయం గడిపితే చాలు, వాళ్ళతో మాట్లాడితే చాలు. పెద్దవాళ్ళకి ఈ ఆలోచన ఉంటుంది, పెద్దవాళ్ళకి ఈ ఆశ ఉంటుంది. ఎన్నిచ్చినా ఏదిచ్చినా కూడా పిల్లలు వచ్చి కాసేపు కూర్చొని మాట్లాడుతూ ఉంటే, పిల్లలు వచ్చి పక్కన కూర్చొని కాసేపు మాట్లాడుతూ ఉంటే ఆ తల్లిదండ్రుల ఆనందం వేరు. ఎన్నిచ్చినా సమయం గడపకుండా వాళ్ళతో ఉండకుండా నువ్వెన్నిచ్చినా కూడా వాళ్ళకి సంతోషం ఉండదు, ఆనందం ఉండదు. నా బిడ్డ నాతో కాసేపు గడిపి కాసేపు మాట్లాడితే బాగుంటుంది అని ఏ తల్లిదండ్రులైనా ఏ పెద్దవాళ్ళైనా కోరుకుంటారు. ఈ తండ్రి కూడా అదే కోరుకున్నాడు. అరే కాసేపు నాతో గడపరా, ఇదిగో 5,000 ఇస్తున్నాను కానీ ఒక్కరోజు నాతో గడుపు. ఇలా నేను దాచిపెట్టుకుని డబ్బులు నీకు ఇస్తూ ఉంటాను, ఇచ్చినప్పుడల్లా నాతో గడపరా, కనీసం వారానికి 2 సార్లన్నా గడపరా, లేకపోతే రోజులో కొంచెం కొంచెం సమయం నాకు 5 నిమిషాలన్నా నాతో గడపరా. కుమారుడికి ఒక్కసారి గుండె పగిలినంత పని అయింది. ఏంది నాన్న నువ్వు అనేది? అవునరా, బిజీ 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 బిజీ, నీ పనులు బిజీ బిజీ అని చెప్పి పరిగెత్తుతున్నావు, కానీ ఓ తండ్రి ఉన్నాడే, ఈ తండ్రి తన జీవితం మొత్తం నాకు అంకితం చేశాడే, నాకు కోసం కష్టపడ్డాడే, నన్ను పెంచి పెద్ద చేశాడే, అరే ఆ తండ్రి కోసం ఒక 5 నిమిషాలు నేను గడపలేనా, తండ్రితో ఉండలేనా అన్న ఆలోచన లేకుండా పోయిందిరా నీకు. నేను కోరుకునేది అదే నాన్న, నాతో రోజులో కొంత సమయం గడపరా. దేవునికి స్తోత్రం చెప్పండి.
మన తండ్రి అయినా మన పరమ తండ్రి అయినటువంటి మన దేవుడు కోరుకుంటుంది కూడా అదేనండి, నిన్ను బట్టి నన్ను బట్టి. నాయనా అయ్యా నాతో కొంత సమయం గడపండి, నా దగ్గరికి రండి, నా సన్నిధికి రండి, నాతో కొంత సమయం గడపండి, కొంత సమయం నాకు ప్రార్థన చేసుకోండి, కొంత సమయం నా వాక్యం ధ్యానం చేయండి, కొంత సమయం నా గురించి ఆలోచించండి. ఈ లైఫ్లో పడిపోయి, ఈ బిజీ లైఫ్లో పడిపోయి పరిగెత్తటం కాకుండా కొంత సమయం ఎవరు గడుపుతారంటే ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఆయనతో గడుపుతారు. ఆయన్ని ప్రేమించే వాళ్ళు ఆయనతో తప్పకుండా గడుపుతారు. ప్రేమించే వాళ్ళు చూడండి, ప్రేమించే వాళ్ళకు ఉండేటటువంటి ఒకే ఒక్క ఆశ ఏంటంటే, నువ్వు గడిపితే చాలు, నాతో మాట్లాడితే చాలు అంటారు కొంతమంది. నువ్వు నాతో మాట్లాడితే చాలు, నువ్వు నాతో గడిపితే చాలు, నువ్వు నాతో ఉంటే చాలు, నువ్వు ఇంకేం ఇయ్యక్కర్లా, నువ్వు ఇంకేం పెట్టక్కర్లా, నువ్వు ఇంకేం నాకు నన్నేం అందలం ఎక్కించక్కర్లా, ఒక్కసారి నాతో మాట్లాడితే, రోజు కొంత సమయం నాతో మాట్లాడితే చాలు, నాతో గడిపితే చాలు అంటారు ప్రేమించే వాళ్ళు చెప్పేటటువంటి మాటలు. ఈ లోక ప్రేమలండి ఇవెంతలోనే కనపడి అంతలోనే మాయమైపోయాయి. కానీ దేవుడు నిజంగా మనల్ని ప్రేమిస్తున్న దేవుడు మన ప్రేమను కోరుకుంటున్నాడు, మనతో కొంత సమయం ఆయన గడపాలనుకుంటున్నాడు, నువ్వు ఆయనతో గడపాలని దేవుడు ఆశపడుతున్నాడు. దేవునికి స్తోత్రం. అది మనకి యేసయ్య కూడా మాదిరిగా చూపించాడు. ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన రాత్రులు దేవునితో గడిపేవాడంట. ఎవరితో గడిపేవాడంట అంటే దేవునితో ప్రార్థన చేసుకుంటా గడిపేవాడంట. మాట ఎక్కడ ఉందో తెలుసా మీకు? లూకాసువార్తలు అనుకుంటా చూడండి, లూకాసువార్త 6వ అధ్యాయంలో ఆ మాట ఉంటుంది. లూకాసువార్త 6వ అధ్యాయం తీస్తారా? రోజు బైబిల్ చదివే వాళ్ళు కొంచెం స్పీడ్గా తీస్తారు, అందుకే రోజు బైబిల్ చదవాలి. లూకాసువార్త 6వ అధ్యాయం 12వ వచనంలో ఉంటుంది చూడండి ఆ మాట.
ఆ దినముల యందు
ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుణ్ణి ప్రార్థించుటయందు రాత్రి గడిపాడంట.
దేవుని ప్రార్థించుట యందు రాత్రి గడిపెను. రాత్రి గడిపెను.
రాత్రి జాములు దేవుణ్ణి ప్రార్థించడానికి గడిపేవాడంట ఆయన. దేవునికి స్తోత్రం. దేవుడు అది కోరుకుంటున్నాడు, దేవునితో గడపాలి. కాబట్టి నాకు పగలేమో పని, సేవ, అనేక మంది వేల మంది నా మీదకి వస్తున్నారు, నా దగ్గరకు వస్తున్నారు, నా మీద పడుతున్నారు, స్వస్థత ఇవ్వమని, దేవుని మాటలు చెప్పమని నా మీద పడుతున్నారు, నా దగ్గరకు వస్తున్నారు. నాకు కుదరట్ల పగలు. కాబట్టి నాకు రాత్రులైతే ప్రశాంతంగా కుదురుతుంది. యేసయ్య ఆలోచన అలా ఉండుంటుంది. అందుకే చెప్తున్నా నేను పరిశుద్ధాత్మని సహాయంతో. దేవునికి స్తోత్రం.
కాబట్టి పగలు కుదరట్లేదు నాకు, పగలేమో నా దేవునితో నేను గడపలేకపోతున్నా, దేవునికి సమయం ఇట్లా. నా దేవుడు ఏమనుకుంటాడంటే నాతో గడుపు, నాకు కొంత సమయం ఇయ్యని నా దేవుడు కోరుకుంటాడు, నా దేవుని కోరిక ఇది. కాబట్టి నేను నా దేవునితో గడపాలి, పగలు కుదరట్లేదు కాబట్టి ఇక రాత్రులు నా దేవునితో గడుపుతాను అని చెప్పి రాత్రంతా యేసయ్య ఎవరితో గడిపాడంట? ఎవరితో సహవాసం చేశాడు? తండ్రితో గడిపి, తండ్రికి ప్రార్థన చేసుకుంటా రాత్రంతా గడిపాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. మనమేమో దేవునితో గడపలేకపోతున్నాం. ఎప్పుడు కుదిరితే అప్పుడు దేవునితో. ఈ నియామక కూడికలు కూడా, ఈ ఆదివార కూడికలు, ఇవన్నీ మనం దేవునితో గడిపే సమయం ఇది. ఎవరితో గడిపే సమయం? ఎవరితో గడపటానికి వచ్చాము ఇక్కడికి? దేవునితో గడిపే సమయం. ఈ దేవునితో గడిపే సమయం మనం తప్పకుండా కేటాయించాల. ఆ సమయాన్ని దేవునికి ఇచ్చేసేయాలి. దేవునితో గడిపే సమయం, దేవునితో ఉండే సమయం. కాబట్టి ఇంతకంటే విలువైన సమయం లేదు నాకు. కాబట్టి నేను దేవునితో గడపాలని చెప్పేసి దేవునితో గడపాలండి. దేవునికి స్తోత్రం చెప్పండి. నువ్వు